హాయ్ అండి, welcome to my channel SAMEERA'sLIFE. మేమైతే కర్నూలు వెళ్ళామండి. ఎస్పీ ఆఫీస్కి అయితే పిలిపించారు. హోంగార్డ్స్ పిల్లలందరికీ స్కాలర్షిప్ లాగా మంచి స్కోర్ వచ్చిన వాళ్ళకైతే రివార్డ్ అయితే ఇస్తున్నారు. పిల్లలు లేని వాళ్ళు పేరెంట్స్ రమ్మని ఇన్ఫామ్ చేశారన్నమాట గ్రూప్స్లో. అలా అని ఆదోని నుంచి కొంతమంది అయితే వెళ్ళాము. మా కార్లో ఒక టూ ఫ్యామిలీస్ అయితే వెళ్ళామండి. మా ఆయన ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీను మేము. అలా మార్నింగే టిఫిన్ చేసేసి అయితే బయలుదేరాము. కర్నూలు అయితే రీచ్ అయ్యామండి. అక్కడ సౌండ్ ఉంది కాబట్టి వాయిస్ ఇస్తున్నాను. వీళ్ళంతా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి పోయినారు. మనం జర్నీలో డ్రెస్లో ఏమి రాకుండా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎస్పీ సార్కి కనిపించాలి కదా, డ్రెస్లో ఫుల్ యూనిఫామ్లో ఉండాలన్నట్టు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికైతే వెళ్ళారండి. మా చిన్నికిను మా లియాజ్కి వచ్చిందన్నమాట ఇద్దరికిను రివార్డు. పిల్లలు హాలిడేస్కి ఇంటికి రాలేని కారణంగా పేరెంట్స్ని అయితే రమ్మన్నారు. ఇలా కొంతమంది తెలిసిన వాళ్ళు కూడా వచ్చారన్నమాట. ఇంకా కార్ అయితే అక్కడ పార్క్ చేసాము. ఇదండి వీడియో వచ్చేసి ఒక త్రీ మినిట్స్ ఉంటుందేమో. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఆ వీడియోని లాస్ట్ దాకా చూడండి. అలా చేసినట్లయితే కొంచెం వీడియో మూవ్ అవుతుందండి. వాళ్ళు కూడా వచ్చేసారు. బయలుదేరామండి. అందరూ రెడీ అయితే అలా వచ్చారు. మా ఆయన ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అయిపోయింది. వాళ్ళకు కూడా మ్యారేజ్ ఫండ్ లాగా కూడా ఇస్తారంట. అలానే స్కాలర్షిప్ కూడా. పద్మ అమ్మాయి, ఆమెకైతే రెండు ఉన్నాయి రివార్డ్స్ అయితే. ఫస్ట్ టైం చూడడం అయితే అలా ఎస్పీ ఆఫీస్ చాలా పెద్దగా గ్రౌండ్లో అరేంజ్ చేశారంట లాస్ట్ టైము. ఇప్పుడు ఎలా ఉంటుందో అని మాట్లాడుతూ ఉన్నారు. మేము ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసామండి. ఇంకా ఆదోని నుంచి వెళ్ళాలంటే టైం అయితే పడుతుంది కదా జర్నీ అని కొంచెం ఎర్లీగానే వెళ్ళాము. అక్కడ ఉన్న వాళ్ళు మేము కలిసి వెళ్ళామన్నమాట. ఇంకా సార్ కూడా వచ్చారు. ఆ ప్రాసెస్ అయితే జరగబోతుందండి.
తర్వాత మ్యారేజ్ గ్రాండ్ జహంగీర్ బాషా, పర్వీన్. ఈ పాప టెన్త్ క్లాస్లో sir eighty nine point one six percentage మార్కులు తెచ్చుకుంది సార్. రంగస్వామి.